మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం సిరోల్ మండలంలో గణేష్ నిమజ్జనం ఉత్సవాల సందర్భంగా సీరోల్ తహసీల్దార్ పున్నం చందర్ మాట్లాడుతూ 130 విగ్రహాలను 12 గ్రామ పంచాయతీలలో నవరాత్రులు ఎంతో ఉత్సాహంగా జరుపుకున్న సందర్భంలో నిమజ్జన కార్యక్రమాన్ని భక్తులు మరియు గ్రామ ప్రజలు ఎలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలని, నిమజ్జన కార్యక్రమంలో చిన్న పిల్లలు పాల్గొనకూడదని, ప్రమాదాలు జరగకుండా చూసుకుని, అలాగే డిజే సౌండ్ బాక్స్లకు పర్మిషన్ లేదు కనుక అట్టి నిబంధనలు ఉల్లంఘించవద్దని, ప్రజలందరూ పోలీస్ వారికి సహకరించాలని, పోలీసు వారి నుండి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా ఇస్తారు తహసీల్దారు అన్నారు.
పున్నం చంద్రన్ అండి. మన మండలంలో గణేష నవరాత్రి ఉత్సవాలలో భాగంగా సుమారు 130 నుంచి 140 గణేష విగ్రహాలు మనము ఏర్పాటు చేయడం జరిగింది వివిధ గ్రామాలలో, 19 గ్రామ పంచాయతీలలో. ఈ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకున్నారు పబ్లిక్. అందులో భాగంగా వాటిని నిమజ్జనం చేసేది నైన్త్ డే ఇవాళ చేస్తారు, కొన్ని రేపు కొన్ని చేస్తారు. అందులో భాగంగా ఈరోజు సుమారు 30 నుంచి 40 గణేష విగ్రహాలను ప్రతి గ్రామంలో ఉన్న